ఎవరో ఒకరు ఈ సమస్యకి పరిష్కారం తీసుకొస్తారు. ఎవరో ఒకరు హోంవర్క్ మర్చిపోతారు. ఎవరో ఒకరు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తారు. ఇలా చాలా సందర్భాల్లో ఎవరో ఒకరు అని అంటాం. అప్పుడు ఇంగ్లీష్లో చెప్పాల్సింది someone or the other. Someone or the other అని యూజ్ చేసి ఇప్పుడు ఒకసారి ఈ సెంటెన్సెస్ చూద్దాం చూడండి. ఎవరో ఒకళ్ళు ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ కనుక్కుంటారు. Someone or the other will find the solution to this problem. ఎవరో ఒకళ్ళు హోంవర్క్ మర్చిపోతారు. Someone or the other forgets their homework. ఎవరో ఒకరు మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. Someone or the other will definitely help you. మీకోసం ఒక ఎగ్జాంపుల్ సెంటెన్స్ ఇస్తాను, ట్రై it. ఎవరో ఒకళ్ళు నాకు కాల్ చేస్తూనే ఉంటారు.